KBR news కి స్వాగతం.
నిరాహార దీక్ష చేస్తూ చికిత్సను తిరస్కరించి హాస్పిటల్లో ఉన్నటువంటి వరికూటి అశోక్ బాబు గారు వేమూరు నియోజకవర్గపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త. ఆయన్ని పరామర్శించడానికి జగన్ గారి ఆదేశం మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. వారిని పరామర్శించటం, వారు ఏ కారణం చేత ఈ విధంగా ఆసుపత్రిలో నిరాహార దీక్ష చేయవలసిన పరిస్థితి ఏర్పడిందో అవి తెలుసుకోవటం, ఆ తరువాత పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కొన్ని విషయాలు ప్రజలతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. వరికూటి అశోక్ బాబు గారు గత సంవత్సరం క్రితం జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలైనటువంటి నాయకుడు. సంవత్సరం నుంచి కూడా వైసీపీలో వేమూరు నియోజకవర్గంలో అనేక పోరాటాలు చేస్తున్నటువంటి నాయకుడు. ఎక్కడా కూడా తల దించుకోకుండా తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అనేకమైన ఘోరాలను ఎదుర్కొంటూ ముందుకు సాగుతున్నటువంటి నాయకుడు అశోక్ బాబు గారు. సహజంగానే తెలుగుదేశం పార్టీ వారి మీద కక్ష పట్టినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు జరిగినటువంటి సంఘటన చాలా విచిత్రమైన సంఘటన. అది ఒక డ్రైన్కు సంబంధించినటువంటి సంఘటన. భట్టిప్రోలు నుంచి కనగాల వరకు గూడవల్లి కాలువ డ్రైన్ 7 కిలోమీటర్లు ఉన్నటువంటి డ్రైన్ భట్టిప్రోలు నుంచి అది తూటుకాడ వేసిపోయి గుర్రపు డక్క, తూటుకాడ, ఇంకా దానిలో తాళ్ళు ఇవన్నీ పడి మొత్తంగా టోటల్గా అది దానిలో నీరు ప్రవహించే పరిస్థితి లేక ఇదిగో ఈ విధంగా దారుణంగా తయారైంది. ఇది ఒక రోజుతో తయారైంది కాదు, ఇది మొత్తంగా ఇలా తయారవుతూ వచ్చింది. చెట్లు పడిపోవటం, రిపేర్ లేకపోవటం ఇవన్నీ జరిగాయి. దీని మీద గేదెలు కూడా దానిలో పడి చనిపోయినటువంటి సంఘటనలు కూడా అశోక్ బాబు దృష్టికి రావటం జరిగింది. దీన్ని పురస్కరించుకొని అశోక్ బాబు దాన్ని తక్షణమే రైతులందరూ కూడా వచ్చి అశోక్ బాబు గారిని దీని కింద సుమారుగా 400-500 ఎకరాలు, 4000 ఎకరాలు ఆధారపడి పంట భూములు ఉన్నాయి. ఇవి ఎప్పుడైతే ఈ గుర్రపు డెక్క దీనిలో తూటుకాడ వచ్చిందో అది పొంగి ఈ 4-5 వేల ఎకరాలు నిండిపోయి పంటలు పండటం లేదు, మీరు దీనిలో కలగ చేసుకోవాలని చెప్పారు. దీనికి చెప్పడమే కాదు, అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే కూడా చెప్పుంటారు, మంత్రులు కూడా చెప్పుంటారు. వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోకపోవడం వలన అశోక్ బాబు ఏదో ఒక విధంగా రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం కోసం అక్కడికి వెళ్ళి ఆ గుర్రపు డెక్క ఉన్నటువంటి ప్రాంతంలో దిగి నిరసన తెలియజేశాడు. అప్పుడు ప్రభుత్వానికి బుద్ధి వస్తుందేమోననేటువంటి ఉద్దేశంతో అప్పుడు చాలామంది వచ్చారు అధికారులు. నేను ఇక్కడే ఉంటాను, మీరు ఈ సమస్య తేల్చేంతవరకు నేను వెళ్ళను అని చెప్తే, సరే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, డ్రైనేజ్ డిపార్ట్మెంటు వాళ్ళు వచ్చి ఆయనతో మాట్లాడి, ఇది చాలా ఖర్చు అవుతుంది మాకు, కాబట్టి మేము చేయలేమంటే, లేదు మీరు ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మొత్తం 7 కిలోమీటర్లు చేయాల్సిందేనని ఆయన పట్టుబట్టాడు. సరే చేస్తామని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు లేచి వచ్చాడు, పని బిగిన్ చేశారు. ఒక 200 మీటర్లు చేశారంట. చేయంగానే గుప్పు మంది. ఏం గుప్పు మంది? అశోక్ బాబు నిరసన తెలియజేస్తే రైతుల పక్షాన అశోక్ బాబు చెబితే ప్రభుత్వం భయపడి ఈ గుర్రపు డెక్క తీసే కార్యక్రమానికి పాల్పడ్డారు. అశోక్ బాబుకు మంచి పేరు వస్తుంది, తెలుగుదేశానికి చెడ్డ పేరు వస్తుంది, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు చెడ్డ పేరు వస్తుంది అని తెలిసిన తర్వాత ఎమ్మటే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఆపేయండి అన్నాడు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఆపేశారు. ఇదేంటే ఇంత ఆపేశారేంటి, అన్యాయం కదా, నేను నిరసన తెలియజేస్తే మీరు ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు, ప్రారంభించారు, మీరు ఈ విధంగా విచక్షణగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని మళ్ళా అశోక్ బాబు గారు కొద్దిగా పట్టుదల కలిగినటువంటి నాయకుడు, ఆయన ఇక్కడికి వచ్చాడు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి వాళ్ళందరి కోసం ప్రయత్నం చేశాడు. ఇక్కడ ఏఈలు ఈఈల కోసం వాళ్ళ దగ్గర నుంచి సమాధానం రాలేదు. రాకపోతే మీరు ఎందుకు చేయటం లేదని నిలదీసే కార్యక్రమంలో ఒక ధర్నాలాగా చేస్తే, చిత్రం ఏంటంటే మేము ఎలాగో బిగిన్ చేశాం, 200 మీటర్లు చేశాం, మిగతాది కూడా మేము చేస్తాము అని చెప్పాలి. యాక్చువల్గా చెప్పుకోకుండా అశోక్ బాబు గారి మీద పోలీసు ప్రయోగం చేశారు. ఇక్కడ ఎవరో సీఏ గారంట, బహుశా రెవెన్యూ మంత్రి గారు ఏంచుంటాడు, ఆయన ఉద్యోగం చేయట్లే, ఆయన ఏం చెప్తే అది చేస్తున్నాడు. అశోక్ బాబుని పట్టుకొని పిడిగుద్దులు గుద్దుతూ ఎక్కడ పడితే అక్కడ నొక్కేటటువంటి కార్యక్రమం చేస్తూ చూడండి, ఇగో ఈ విధంగా ఆయన్ని చితగ్గొట్టేశారు చేతులతో. చితగ్గొట్టి డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, ఎక్కడైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ కూడా చితగ్గొట్టినట్టున్నారు. పాపం నడుము దెబ్బతింది, కదలలేని పరిస్థితి ఏర్పడింది. అక్కడే ఉండిపోయాడు. ట్రీట్మెంట్ చేయడానికి ఎవరు అక్కడ లేరు. గత్యంతరం లేని పరిస్థితుల్లో హాస్పిటల్కి తీసుకొచ్చారు.